ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో శ్రీ రేణుకాదేవి మహాశక్తివంతమైన దేవత అండి. అమ్మవారు రేణుకా ఎల్లమ్మని తెలంగాణలో ఎల్లమ్మ తల్లిగా చాలామంది కొలుచుకుంటారండి. అయితే అమ్మవారిని ఈ అమ్మవారిని గురించి ఈరోజు ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తానండి. రేణుకా ఎల్లమ్మ తల్లి చాలా శక్తివంతమైన దేవత అండి. అందరూ అమ్మవారిని నాగదేవత అనుకుంటారు, కానీ నాగదేవత కాదండి. ఈ అమ్మవారు స్వయంగా శక్తి స్వరూపిణి అండి. ఒక శక్తి నుంచి ఉద్భవించిన అమ్మవారు అనమాట. పుట్టలో వెలిశారు కాబట్టి పుట్టలో జన్మించారు అమ్మవారు, అందుకని నాగదేవత స్వరూపం అనుకుంటారు, కానీ కాదండి. అమ్మవారు ఒక శక్తి, అతి చాలా భయంకరమైన శక్తి అండి అమ్మవారు. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ దేవత, చాలా శక్తివంతమైన దేవత అండి. ఈ అమ్మవారిని కొలిస్తే శత్రువులు ఎవరు ఉండరండి, శత్రువులు మొత్తం సర్వనాశనం అయిపోతారు, శత్రునాశనం. తర్వాత ఈ అమ్మవారి వల్ల దివ్య దృష్టి కలిగిద్దండి. ఈ అమ్మవారిని పూజిస్తున్న వాళ్ళకి దివ్య దివ్య దృష్టి కలిగి దివ్య దృష్టి వచ్చిద్దండి. తర్వాత ఈ అమ్మవారిని పూజించే వాళ్ళకి ఏ కష్టాలు రావండి. తెలంగాణలో అమ్మవారిని ఎల్లమ్మ తల్లిగా చాలా మంది గ్రామ దేవత గ్రామ దేవతలందరికీ చాలా శక్తి స్వరూపనండి. అందరూ ఎల్లమ్మ తల్లిగా పూజిస్తారు ఈ అమ్మవారిని, రేణుకాదేవిని. ఈ అమ్మవారిని పూజిస్తే ఎవరికి ఎవరికి కష్టాలు ఉండవండి, వాళ్ళ ఇళ్ళలో కష్టాలు అనేవి దరిచేరు. జమదగ్ని మహాముని భార్య అండి ఈవిడ. తర్వాత పరశురాముని పరశురాముని తల్లి అండి. ఇది చాలా పెద్ద స్టోరీ ఉందండి. పరశురాముడు రే ఈ రేణుకామాతని తన గొడ్డలతో తల నరకడం ఇవన్నీ చాలా పెద్ద కథే ఉందండి. కాకపోతే ఇది అంతా ఈ వీడియోలో చాలదండి. చాలామంది ఇళ్ళల్లో మా మా ఇంట్లో ఎల్లమ్మ తల్లి వచ్చిందని చాలామంది ఫోన్ చేసి అడుగుతారండి నాకు. కాకపోతే ఇంట్లో పుట్టలు రావా, పుట్ట వచ్చిందని చాలామంది అంటారు. పుట్టల్లో కూడా రకాలు ఉంటాయండి. చెదర చెదతో వచ్చిన పుట్ట అయితే అమ్మవారిది కాదండి, మామూలు పుట్ట వెలిసిద్దండి. అది ఇళ్ళల్లో వంశపారంపర్యంగా వస్తాయండి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వంశంలో అందరూ ఎల్లమ్మ తల్లిని పూజిస్తే వాళ్ళ ఇంట్లో తప్పకుండా పుట్ట వచ్చినప్పుడు ఇప్పుడు ఎల్లమ్మ తల్లి వెలిసినట్టు ఆ ఇంట్లో అనుకోవాలండి. చెదల వల్ల కూడా పుట్ట వస్తాయండి. చాలామంది ఏం చేస్తారు, చాలామంది అమ్మవారికి అబ్బా జంతు బలులు పెడుతున్నాం కదండి, అమ్మవారికి ఏమైంది అని అడుగుతున్నారండి. అమ్మవారి ఇప్పుడు పూర్వం నుంచి వచ్చే ఆచారాలండి అవి. కొంతమందికి అమ్మవారికి బలులు బలులు సమర్పిస్తారు, అదన్నీ ఇప్పుడు పూర్వం నుంచి వచ్చిన ఆచారాలు, ఇప్పుడు మళ్ళీ మార్చలేరు కదా. అమ్మవారికి నైవేద్యం చక్కగా పరమాన్నం, పులిహోర ఇవి కూడా పెట్టుకోవచ్చు అండి. అమ్మవారు సాధ్యంగా చేసుకున్నప్పుడు ఇవి పెట్టుకోవచ్చు. అమ్మవారికి బలులు ఇచ్చినప్పుడు అది వామాచారంలోకి వెళ్దండి, పూర్వం నుంచి వచ్చే ఆచారాలు అవి. ఇప్పుడు ఇటు గిరిజన ప్రాంతాలు ఉన్నాయి, శ్రీకాకుళం, విజయనగరం అటు సైడ్ కూడా చాలామంది వాళ్ళ గ్రామ దేవతలకి నైవేద్యంగా బలులు సమర్పిస్తారండి. కోడిని అవి కోసి వండి చక్కగా పెడతారు. ఇక అది వాళ్ళ ఆచారం, అంతే మాత్రాన వామాచారంలోకి వెళ్ళిపోదండి. అవేమి పూర్వం నుంచి ఇప్పటికీ చేస్తూ ఉంటారు అందరూ. ఇది చాలా శక్తివంతమైన దేవత అండి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి. ఈ దేవ ఈ దేవతా మంత్రాన్ని అందరూ అడుగుతున్నారండి. అందుకని ఈ మంత్రాన్ని మీకు చెప్దామని ఈ వీడియో చేశానండి. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా చూ జాగ్రత్తగా రాసుకోండి ఒక పేపర్ తీసుకొని. ఓం హ్రీం క్రోం శ్రీం శ్రీ రేణుకాదేవ్యై నమః. ఈ మంత్రం మరొకసారి అండి. ఓం హ్రీం క్రోం శ్రీం శ్రీ రేణుకాదేవ్యై నమః. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా చేసుకోండి అమ్మ. పొద్దున్న సాయంత్రం చేసుకోవచ్చు చక్కగా. ఈ మంత్రాన్ని చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయమ్మ. ఎవరికి శత్రుశాసం ఉండదమ్మా, శత్రువులు అనే వాళ్ళు ఉండరు ఈ మంత్రం వల్ల. తర్వాత వాళ్ళ ఇంట్లో ఆర్థిక బాధలు కానీ ఏమైనా ఉన్నా పోతాయి. అమ్మవారు అంత శక్తి స్వరూపనమ్మ. ఈ అమ్మవారిని కలుసుకుంటే దివ్య దృష్టి కూడా చాలామంది తెలంగాణలో ఎల్లమ్మ తల్లికి చెప్తారమ్మ. ధృవి ముందు జరగబోయే చెప్తా ఉంటారు ఇళ్ళ కాడ కదలేసి. ఈ అమ్మవారిని పూజిస్తే అంత శక్తి వచ్చిద్దమ్మ. దివ్య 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 దృష్టి కావాలని ఈ అమ్మవారిని పూజించవచ్చు. ఈ అమ్మవారిని పొద్దున సాయంత్రం చక్కగా ఈ మంత్రం చేసుకుంటే ఈ అమ్మవారి అనుగ్రహాన్ని తప్పకుండా సాధించవచ్చండి. ఓం ఈం నమో భగవతే రేణుకాదేవి ఏహి ఏహి అగచ్చ అగచ్చ హృదిస్థం కార్యం సాధయ సాధయ కిరాత రూపిణీం శ్రీం ఈం స్వాహ. ఇది ఒక మంత్రం అండి అమ్మవారిది. ఓం ఈం నమో భగవతే రేణుకాదేవి ఏహి ఏహి అగచ్చ అగచ్చ హృదిస్థం కార్యం సాధయ సాధయ కిరాత రూపిణి శ్రీం ఈం స్వాహ. ఈ మంత్రం కూడా అమ్మవారి మంత్రం అండి. ఇది కూడా ఈ మంత్రాన్ని కూడా చేసుకోవచ్చండి. ఇది కూడా రాసుకొని చక్కగా చక్కగా రాసుకొని అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చండి. అమ్మవారిని పూజిస్తే దశమహావిద్య దేవతల అనుగ్రహం కూడా కలిగిద్దని పురాణాల్లో ఉందండి. ఈ అమ్మవారికి స్వయంగా దేవేంద్రుడే చిన్నమస్తాదేవి మంత్రాన్ని ఉపదేశించినట్టు స్థల పురాణాల్లో ఉన్నాయండి. అంటే వజ్ర వైరోచని మంత్రాన్ని అమ్మవారు స్వయంగా చేశారండి దశమహావిద్య దేవతల అనుగ్రహం కూడా. అందుకని ఈ అమ్మవారిని పూజిస్తే కలిగిద్ది అంటారు. మరి ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః.